Tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన డయల్ your commissioner ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికకు యాభై రెండు వినతులు వచ్చాయని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్.మౌర్య తెలిపారు. సోమవారం Tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో డయల్ your commissioner ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించారు. ఫోన్ ద్వారా ఆరు మంది తమ సమస్యలు తెలుపగా నలభై ఆరు మంది నేరుగా వచ్చి వినతులు సమర్పించారు. డిప్యూటీ మేయర్లు ముద్ర నారాయణ, ఆర్సీ మునికృష్ణలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ప్రకాశం పార్కును ఉదయం నాలుగున్నర గంటలకు తెరవాలని, అన్నారావు కూడలి వద్ద బోర్ మోటార్ మరమ్మతులు చేయించాలని, మధురానగర్లోని తెలుగుగంగ కార్యాలయం వద్ద చెత్త వేస్తున్నారు నిరోధించాలని, నగరంలోని పలు ప్రాంతాల్లో చికెన్ పకోడా రోడ్డుపైన ఓపెన్గా కాలుస్తూ ఉండడంతో ఇబ్బందిగా ఉందని, ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించేలా చర్యలు చేపట్టాలని, రాధేశ్యామ్ అపార్ట్మెంట్ వద్ద ఏర్పాటు చేసిన వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ సౌండ్ ఎక్కువగా ఉందని, గోవిందనగర్ వద్ద కుక్కల బెడద ఎక్కువగా ఉందని, ప్రకాశం పార్కులో డీజే సౌండ్ ఎక్కువగా ఉంది తగ్గించాలని, వాకర్స్కు గుర్తింపు కార్డులు ఇవ్వాలని, ఆర్అండ్బి గెస్ట్ హౌస్ పక్కన కాలువలో పేరుకుపోయిన చెత్తను తొలగించాలని, నగరంలో నీటి వ్యాపారం ఊపందుకోవడంతో భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయి అరికట్టాలని ప్రజలు కోరారని తెలిపారు. ఆయా విభాగాల అధికారులు వెంటనే చర్యలు చేపట్టాలని ఆదేశించామని కమిషనర్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner Charan Tej Reddy, deputy commissioner Amaraiah, superintending engineer Shyam Sundar, health officer doctor Yuva Anvesh, revenue అధికారులు సేతుమాధవ్, రవి, డీసీపీ మహాపాత్ర, డీఈలు, ఏసీపీలు తదితరులు ఉన్నారు.